హాయ్ హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి అమ్మవారికి, దాడితల్లి అమ్మవారికి నేను వారం అయితే చేసుకుంటున్నాను అనమాట. అందుకే ఈ వీడియో అయితే షూట్ చేస్తున్నాను. ఇక్కడ నేను మార్నింగే నిద్ర లేచి ఇక్కడ బయట వాకిలంతా కూడా క్లీన్ చేసుకుని ముగ్గు అయితే పెట్టాను. ఎందుకనే మా ఊరు దాడితల్లి అమ్మవారి పండగ అయితే అయ్యింది కదా, దాని తర్వాత పండగ తెచ్చిన కమిటీ మెంబర్స్ మారువారం చేసుకోవాలంట. మేము చేయలేదు. పండగ అయిపోయిన కొన్ని రోజుల తర్వాత ఈరోజు అయితే చేస్తున్నాను. కొన్ని పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల అప్పుడు చేయలేకపోయాను. ఇంకా లేట్ అయిపోతుందని చెప్పేసి ఈరోజు థర్స్డే అయితే ఈరోజు చేసుకుంటున్నాను అనమాట. ముందుగా మార్నింగ్ లేచి బయట వాకిలంతా కడిగి ముగ్గు పెట్టి ద్వారబంధంకి పసుపు కుంకుమ బొట్లన్నీ పెట్టేశాను.
అమ్మవారికి మళ్ళీ చీర, కోడి అవన్నీ కూడా చూపాలి.
ఆ రోజు మార్నింగే లెగిసి ఇక్కడ ఇంట్లో పూజ కూడా చేసేసుకున్నాను.
కాకపోతే ఇక్కడ కాదు, వేరే
వేరే ఊరైతే వెళ్ళాలి. వేరే ఊరంటే దూరమేమీ కాదు, మా పక్క ఊరే అన్నమాట. అక్కడికి వెళ్ళాలి. అక్కడికి వెళ్ళి అమ్మవారికి చీర, కోడి అవన్నీ కూడా చూపాలి. మా ఊరు అమ్మవారికి అత్తవారి ఊరు. ఇప్పుడు వేరే ఊరు వెళ్తున్నాం కదా, అదే అమ్మవారికి కన్నవారి ఊరు అన్నమాట. ఇప్పుడు కన్నవారి ఊరు వెళ్ళి అమ్మవారికి మారువారం అయితే చేసుకోవాలి. నేను మార్నింగ్ అయితే లేచి అమ్మవారికి నైవేద్యం కోసం ఇక్కడ పరమాన్నం ఇంకా గోధుమ పిండి అట్టు అవన్నీ కూడా రెడీ చేసుకున్నాను. వారం కూడా చేయాలన్నమాట. వారం చేసేటప్పుడు ఇలాగ పరమాన్నం ఇంకా అట్టు ఇవన్నీ కూడా ఇవి సమర్పించుకోవాలి అమ్మవారికి. అలాగైతే వరం తీసినట్టు అవుతుంది. నేను ఇక్కడ అవన్నీ కూడా పూజకు సంబంధించినవన్నీ కూడా ముందుగా ఇక్కడ బాస్కెట్లో అయితే సర్దేసుకున్నాను. చలిమిడి, వడపప్పు, బెల్లం, ఇంకా కొబ్బరికాయ, అరటిపళ్ళు. అరటిపళ్ళు అయితే దొరకలేదు, అందుకే మామిడి పళ్ళు అయితే తీసుకుని వెళ్తున్నాను. అన్నీ ఇక్కడ రెడీగా అయితే పెట్టుకున్నాను. ఇంకేమైనా మర్చిపోయినా కూడా మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమీ కూడా దొరకవు అనమాట. అందుకే అన్నీ ముందుగానే రెడీ చేసుకుని ఇంకేమేమి మర్చిపోయానని చెప్పేసి చెక్ చేసుకుంటున్నాను. ఇగోండి, ఈరోజు నేనైతే ఇలా రెడీ అయ్యాను. ఈ రెడ్ శారీ అయితే కట్టుకున్నాను. ఈ శారీ ఇంతకు ముందు ఒకసారి కట్టుకున్నాను, 2-3 సార్లు కట్టాను అనుకుంటా. ఇది మూడోసారి కట్టడం అనమాట. ఈ శారీలో నేను ఎలా ఉన్నాను అనేది కామెంట్ అయితే చేయండి. శారీ వీక్లీ ఒకసారైనా కంపల్సరీగా కడతాను, డైలీ అయితే కట్టమన్నమాట. ఇక్కడ ఈ చెవి బొట్లు అయితే చూపిస్తున్నాను కదా, ఇవి కొని చాలా రోజులు అయితే అవుతుంది. కాకపోతే ఇంతకుముందు మా అత్తయ్య వాళ్ళ పాప మెచ్యూర్ ఫంక్షన్కి అప్పుడు పెట్టుకున్నాను, మళ్ళీ ఇప్పుడే పెట్టుకున్నాను. డైలీ మామూలు సింపుల్గా అయితే పెట్టుకుంటాం కదా, ఎప్పుడో ఫంక్షన్స్కి ఇలాంటివి అయితే పెట్టుకుంటాము. ఇక్కడ చూడండి, మా పాప అయితే అలిగింది, తనకి తినడానికి ఏమో కావాలని చెప్పేసి నేనైతే ఇవ్వలేదు, తర్వాత ఇచ్చిస్తా అని లేట్ అయిపోతుందని. ఇక్కడ మా ఆయన బండి అయితే తెచ్చారు. మా బండి అయితే మా మామయ్య వాళ్ళు పట్టుకెళ్ళారు, వేరే దగ్గరికి వెళ్ళారని చెప్పేసి వాళ్ళ ఫ్రెండ్ బండి అయితే తెచ్చారు. ఇక్కడికైతే వచ్చాము. ఇక్కడ కోడైతే తీసుకుంటున్నాము. దారిలో వెళ్ళే దారిలోనే కోడైతే చికెన్ షాప్స్ అయితే ఉంటాయి. మేము ఎప్పుడు కూడా నాటుకోడి అయితే చూపము, ఇలాగ ఫారం కూడా చూపిస్తాము. అందుకని చెప్పేసి ముందుగానే తీసుకోకుండా వెళ్ళే ముందు తీసుకున్నాము. మేము చీర అయితే తీసుకోవడం మర్చిపోయాము. లక్కీగా మాకు తెలిసిన వాళ్ళు అక్కడ మేము వెళ్తూ ఉండగా పెట్రోల్ బంక్లో పెట్రోల్ కొట్టిస్తూ ఉండగా కనిపించారు. అక్కడే ఒకసారి కాటన్ శారీ అయితే ఒక మంచిది అయితే తీసేసుకున్నాను. ఈ శారీ ఇప్పుడు అమ్మవారికి చూపించేసి వేరే వాళ్ళకి ఇచ్చేద్దామన్న ఆలోచనలో అయితే ఉన్నాను. అందుకని చెప్పేసి ఇలా సింపుల్ అయితే తీసుకున్నాను. కాకపోతే ఇచ్చేవారు ఆవిడ కొంచెం పెద్ద ఆవిడనమాట. మామూలుగా ఫ్యాషన్స్ లాంటివి అయితే వాళ్ళు కట్టారు కదా, అందుకే ఇలాంటిది అయితే తీసుకున్నాను. ఇగోండి కృష్ణాపురం అని చెప్పాను కదా, ఈ ఊరు దారి అనమాట. మొత్తం మట్టి రోడ్డే ఉంటుంది. ఈ ఊరికి వచ్చేసి రెండు దారులు ఉంటాయి. ఒకటి పిరిడికి వెళ్ళే దారి, ఇటు కృష్ణాపురంకి వెళ్ళే దారి అనమాట. ఆ ఊరికి వెళ్ళే దారిలో అన్నీ కూడా పొలాలే ఉంటాయి. ఇప్పుడు పొలాలు ఉన్న నూలు సీజన్ కదా, సో నూలన్నీ కూడా కోసేసారు, కోసి అన్నీ జల్లిస్తున్నారు. అందుకే కూడా పొలాలన్నీ కూడా ఖాళీగా అయితే ఉన్నాయి. గుండి కృష్ణాపురం అని చెప్పాను కదా, ఇదే ఎంట్రన్స్ అనమాట. ఆ రోడ్ సైడ్ వచ్చేసి ఇంకో బొబ్బులకు వెళ్ళే దారి ఉంటుంది. ఈ ఊరు కూడా కొంచెం చిన్నదే అన్నమాట, మరీ పెద్దది కాదు, అలానే మరీ చిన్నది కాదు. జనాలు కూడా బాగానే ఉంటారు. ఈ ఊరు వచ్చేసి కోలాటంకి ఫేమస్. లాస్ట్ టైం మేము కోలాటం నేర్చుకున్నప్పుడు మా గురువు గారు ఇక్కడే అన్నమాట, ఈ ఊరే అవుతుంది. ఇక్కడ మా ఆయన పండగ అయ్యేటప్పుడు రథమ్మను ఇదే ప్లేస్లో కొట్టారంట, అదే చూపిస్తున్నారు ఆ ప్లేస్లో. నేను ఇక్కడ అమ్మవారి గుడి దగ్గరలోకి అయితే వచ్చేసింది. చూసారు చుట్టూ పొలాలు, పొలాల మధ్యలో అమ్మవారి గుడి అయితే ఉంటుంది. ఇలా ఉండే గుళ్ళని వనం గుళ్ళని అంటారంట. నేను కూడా ఇదే ఫస్ట్ టైం అయితే వింటున్నాను, ఈ విషయం నాకు కూడా తెలియదు. మా ఆయనే చెప్పారు. పొలాల మధ్యలో ఉన్న ఏ గుడినైనా కూడాను వనం గుడి అని అంటారంట. ఎందుకంటే ఎక్కువగా మొక్కలు, పూల చెట్లు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి కదా. కొంతమంది అమ్మ వాళ్ళకి ఇలా పచ్చని పొలాల మధ్య ఉండడం చాలా ఇష్టం కదా. ఇక్కడ చూపిస్తున్నాను కదా, అదే అన్నమాట టెంపుల్. కాకపోతే ఊరు కొంచెం బాగా దూరంగానే ఉంటుంది. మనకి ఇష్టమైన వాళ్ళ కోసం ఎంత దూరమైనా వెళ్తూ ఉంటాం కదా, అలాగేనమాట. ఇక్కడ అమ్మవారి కోసం తప్పకుండా రావాల్సిందే, దూరమైనా దగ్గరైనా కూడాను. తిరుపతి ఎలా వెళ్తూ ఉంటామో ఇక్కడ ఈ అమ్మవారు కూడా అంతే ఫేమస్ అన్నమాట మా ఊరికి. గుడికి అయితే వచ్చేసాము, ఇదే గుడి అన్నమాట. ఇంతకు ముందు ఈ గుడి
ఈ గుడి చిన్న గుడి అన్నమాట. అమ్మవారు ఫస్ట్ ఇక్కడ వెలిసారనమాట. ఆ గుడి కూడా చూపిస్తాను. అది ఈ గుడి లోపలే ఉందన్నమాట. ఫస్ట్ అమ్మవారు ఇక్కడే వెలిసారు. ఇలా వెలిసిన విగ్రహానికి మొదట చిన్న గుడి అయితే కట్టారు. అప్పుడు పెద్దగా ఏమీ లేదు. ఈ మధ్య ఈ గుడి స్టార్ట్ చేసి ఒక 4-5 ఇయర్స్ అన్నమాట అవుతుంది. ఇది కొత్తగా కట్టిన గుడి అన్నమాట. లోపలికి ఎంట్రన్స్ ఇలానే ఉంటుంది. గుండె ఇక్కడ మా పాప చిట్టి చిట్టి పాదాలు అయితే కడుగుతూ ఉంటుందన్నమాట. గుళ్ళకి వెళ్ళేటప్పుడు కాళ్ళు కడుక్కోవడం కంపల్సరీ కదా, తనకు తప్పకుండా కడగాలి, లేదు అంటే మాత్రం గోల అయితే పెట్టేస్తుంది. ఇది ఎంట్రన్స్ చూసారా ఎంత నీట్గా ఉందో, ప్రశాంతంగా కూడా ఉంటుంది. చల్లని గాలి అయితే వస్తుంది, ఎందుకంటే పచ్చని పొలాల మధ్య ఉంది కదా. ఇక్కడ మా ఆయన కోడిని కూడా కడుగుతున్నారు, ఎందుకంటే ఈరోజు దానిపైన అయిపోయింది. పాపం దాన్ని చూస్తే చాలా జాలి అయితే అనిపించింది. ఈ గుండి ఫస్ట్ అమ్మవారు వెలిసారని చెప్పాం కదా, చిన్న గుడి ఇక్కడ వెలిసారనమాట. ఇంతకుముందు ఇంకా చిన్న గుడి ఉండేది, కాకపోతే ఇప్పుడు ఒక మనిషి వెళ్ళడానికి కూడా చాలా కష్టం అయిపోయేది పూజ చేసుకోవడానికి. అమ్మవారు ఇంకా ఒక మనిషి వెళ్ళడానికి కూడా చాలా కష్టంగా అనిపించేది. ఇప్పుడు కొంచెం రీమోడలింగ్ అయితే చేశారు, వెళ్ళి నిలబడి కూర్చోడానికి కూడా అన్నమాట.
అప్పుడు ఈ గుడి, ఈ వేప చెట్టు తప్ప ఇంకేమీ ఉండేది కాదు. అంత ఓపెన్ ప్లేస్, ఎండ, జనాలు. అప్పుడు అమ్మవారిని పూజ చేయించుకోవడానికి ఎవరు వచ్చినా కూడా కంపల్సరీగా ఎండలో నిలబడాల్సిందే, ఒకరి తర్వాత ఒకరు వెళ్ళాల్సిందే. ఇంత ఓపెన్గా అయితే ఉండేది కాదు. ఇదిగోండి, మాకంటే ముందే చాలామంది వచ్చి ఇక్కడ అమ్మవారికి వారం అయితే చేసేసారు. కాకపోతే నాకు చిన్న పాప ఉంది కదా, ఇంట్లో పనులన్నీ చేసుకొని పాపను రెడీ చేసుకుని వచ్చేసరికి 10 అయితే అయిపోయింది. ఇక్కడ లోపలికి అమ్మవారి దగ్గరికి అయితే వెళ్తున్నాము. కాకపోతే అమ్మవారు ఫేస్ ఇటువైపు ఉండదు, కొంచెం ఇటువైపు ఉంటుంది. నాకు ఉత్తర ద్వారాలు పడమర ద్వారాలు అంటే ఎలా అనేది తెలియదు, అందుకే చెప్పడం లేదు. మాకన్నా ముందు చాలామంది వచ్చి వారం అయితే చేసేస్తున్నారు. కాకపోతే ముందు అమ్మవారిని దర్శించుకోవడానికి వెళ్ళాలట. ముందు వారం ఓరం తీసేసి లోపలికి వెళ్ళకూడదంట. అందుకే లోపలికి ఏమేమి కావాలి అని చెప్పేసి మిగతా ఐటమ్స్ అన్నీ ఇక్కడ వదిలేసి అమ్మవారి దగ్గరికి అయితే వెళ్తున్నాము. ముందు పూజ అయితే చేయించుకుని తర్వాత వారం అయితే చేద్దామని చెప్పేసి. చూడండి ఎంత బాగుందో కదా, చుట్టూ పొలాలు. నెక్స్ట్ అక్కడక్కడ పూల మొక్కలు కూడా వేశారు. బయటే కాకుండా లోపల కూడా పూల మొక్కలు అయితే వేశారు. ఇక్కడ వినాయకుడి దగ్గర కొబ్బరికాయ కొట్టేసాము. కొట్టేసి అమ్మవారి దగ్గరికి అయితే వెళ్తున్నాం అన్నమాట. ఈ అమ్మగారు చాలా పవర్ఫుల్ అన్నమాట. అనుకున్న కోరికలు తీర్చే చల్లని తల్లి. అంతగా జనం కూడా లేరు, అలాగనే రాకుండా ఉండరు, ఒక్కొక్కరుగా వస్తూ ఉంటారన్నమాట. కొంతమంది ఎర్లీ మార్నింగ్ వచ్చి కూడా పూజ చేసుకుని వెళ్ళిపోయిన వాళ్ళు ఉంటారు కదా. చూడండి ఇక్కడ అమ్మవారిని చూపిస్తున్నాను కదా, అమ్మవారు ఎంత చక్కగా కనిపిస్తూ ఉన్నారు. ఆ ఫేస్లో కళ అయితే మాత్రం చాలా బాగుంది, అమ్మవారి నవ్వు అవన్నీ కూడాను. ఇక్కడ నేను తెచ్చిన అమ్మవారికి పసుపు కుంకుమ అన్నీ కూడా వేస్తున్నాను. ఎందుకంటే ఒకేసారి పొట్లలతో ఇచ్చినా కూడా వీళ్ళు వేయడం లేదు, బయట పడేస్తున్నారు. అందుకని చెప్పేసి నేను తెచ్చిన కుంకుమని పసుపుని ఇలా అయితే చేత్తో వేసేసాను. అమ్మవారికి చీర చూపమని అయితే ఇచ్చేసి ఆ పళ్ళెంలో అయితే పెట్టాను. అమ్మవారికి చీర ఏమో అమ్మవారి దగ్గర అయితే పెట్టారు. పూజ అయితే ఇంకా కంప్లీట్ అయిపోయింది. ఇంకా అంతే, ఇంకేమి చేయరు. మనం తీసుకొచ్చిన వస్తువులన్నింటినీ కూడా అమ్మవారి దగ్గర పెట్టి తిరిగి మనకి ఇచ్చేస్తారు. కాకపోతే మనకి ఈ మొక్కు కూడా తీర్చుకోలేకపోయామే అన్న ఆలోచన ఉండిపోయి ఏదో గిల్టీ ఫీలింగ్ ఉంటుంది కదా, అందుకని చెప్పేసి వారం చేసేస్తున్నాం అనమాట. ఇది అమ్మవారి గుడి చుట్టూ అనమాట. ఇంకా ప్రదక్షిణాలు చేయడానికి కూడా ప్లేస్ అయితే ఉంది. ఇదిగోండి ఇక్కడ మా ఆయన మా పాప తీర్థం తీసుకోవడం కోసం చెప్పేసి ఉన్నారు. ఇక్కడ మా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది కదా. ఆ గుళ్ళో ఒక 5 నిమిషాలైనా కూర్చోవాలి అంటారు కదా, అలా కూర్చున్నాము. ఇక్కడ మా పాప లోపల టెంపుల్ లోపల కోడిపిల్ల అయితే ఉంది. ఆ కోడిపిల్ల చూడండి ఆడుతుంది. ఎక్కడ కోడిపిల్లలు కానీ కుక్క పిల్లలు కానీ మా పాపకు కనిపిస్తే ఇంకా ఎక్కడ పడితే అక్కడ ఆడేస్తూ ఉంటుంది. ఇంకా బయటకు వచ్చిన తర్వాత అమ్మవారికి ఇక్కడ వారం అయితే చేస్తున్నాను. నేను ఫస్ట్ ఒక ప్రాసెస్ అయితే చేశాను. ఆ ప్రాసెస్ని మా ఆయన వీడియో తీయమంటే ఏం చేశాడో కానీ నేను వీడియో ఆన్ చేసి మరీ ఇచ్చాను. కాకపోతే మరి అతనికి మాటల్లో పడ్డాడు అంటే ఇంకా ప్రపంచాన్ని మర్చిపోతాడు. వీడియో తీయకుండా ఇంకేదేదో చేశాడు. ఆ వీడియో అసలు రికార్డ్ అవ్వలేదు.
ఇంకా మరి చేసేది ఏమీ లేక ఇంకా తర్వాత నేనే ఒక హ్యాండ్ తోటి పని చేస్తూ ఇంకొక హ్యాండ్తో వీడియో అయితే ఇలా తీసుకున్నాను. ఇప్పుడు అసలైన ప్రోగ్రామ్ అయితే ఉంది. ఇక్కడ కోడిని ఫస్ట్ అమ్మవారికి చూపాలి. కోడికి కాళ్ళు అవన్నీ కడిగి పసుపు రాసి బొట్లు ఇంకా పెట్టుకోవాలి. బొట్లన్నీ పెట్టుకున్న తర్వాత అమ్మవారికి మనస్ఫూర్తిగా మొక్కుకోవాలి. ఎందుకంటే మేము పండుగ తెచ్చాము, మా ఆయన పండుగ తెచ్చారు కదా, కమిటీ మెంబర్ కదా, వాళ్ళ ముగ్గురులో ఏ ఒక్కరు కూడా పండగ మారువారం అనేది చేయలేదు. ఇంకా మాకు మనసు ఒప్పుకోక మేమైనా చేసుకుందామని చెప్పేసి మారువారం అయితే చేస్తున్నాము. చేసి ఈ తప్పుని ఇంతవరకు లేట్ చేసేసాం కదా అమ్మ అని చెప్పేసి తప్పు క్షమించని చెప్పి ఇలాగా చీర కోడి ఇలాగా మొక్కేసుకున్నాం అనమాట. మొక్కుకున్న తర్వాత ఇక్కడ కోడికి బియ్యం అయితే తినిపిస్తున్నారు. అలా కోసే ముందు ఇలాగా కోళ్ళకి కానీ మేకలకి కానీ ఇలాగా తినిపిస్తూ ఉంటారంట. కాకపోతే అవి చావు భయంకి కొన్ని ఇలాంటి కోళ్ళు అయితే మాత్రం తినవంట. మామూలు నాటుకోళ్ళు అయితే మాత్రం తినేస్తూ ఉంటాయంట. దీనికి చావు భయంకి పాపం తినడం లేదనమాట. ఇంకా కోడిని కోసే వీడియో అయితే నేను ఇక్కడ అప్లోడ్ చేయలేదు, ఎందుకంటే అది కాపీరైట్ అయితే పడుతుంది. బ్లడ్కి సంబంధించినవి ఏవి కూడా ఇక్కడ యాడ్ చేయకూడదు, అందుకే నేను కూడా యాడ్ చేయలేదు. ఇక్కడ మన లాస్ట్కి ఇక్కడ అమ్మవారికి వారం అయితే చేశాను. ఇప్పుడు మనశ్శాంతిగా అయితే ఉంది. ఆ వెనక ఇంకా ఇంకొక ఊరైతే ఉంటుంది, పిరిడి అన్నమాట. ఆ పొలాల్లో నుంచి గుడికి నడుచుకొని వచ్చేయచ్చు, అలా దారి కూడా ఉంటుంది. మన పూజ అయిపోయిన తర్వాత వేరే ఫ్యామిలీ అయితే వచ్చారు. వీళ్ళు కూడా అలాగే మొక్కుకున్నారంట. కాకపోతే వీళ్ళు కోడిని తేలేదు, మేకని తెచ్చారు. చూడండి, మేకను కూడా మొత్తం గుడి చుట్టూ కూడాను 3 ప్రదక్షిణలు అయితే తిప్పేస్తూ ఉన్నారు. లోపల ప్రసాదం అయితే పులిహోర ఇచ్చారు. అప్పటికే చాలా లేట్ అయిపోయింది కదా, లోపల ఎలకలైతే తిరిగేస్తూ ఉంటున్నాయి. అందుకని చెప్పేసి పాపం మా పాపకి ఆల్రెడీ ఇడ్లీ పెట్టేశాను. కాకపోతే తను సరిగ్గా తినలేదు, తనకు ఆకలేస్తుందని పులిహోర తినేస్తుంది. నాకు కూడా ఆకలి అయితే వేసింది, అందుకే అక్కడ కూర్చొని పులిహోర అయితే తినేస్తున్నాము. ఇక్కడ పాప మేక పాపం అలసిపోయింది, అలసిపోయి నీళ్ళలో రెస్ట్ తీసుకుంటుంది. ఎందుకంటే ఇంకా కాసేపట్లో పాపం అది కూడా చనిపోతూ ఉంటుంది కదా. ఈ నుయ్యి వచ్చేసి అమ్మవారి గుడి దగ్గర నుయ్యి. ఇక్కడ పూల చెట్లు మాత్రం చాలా బాగున్నాయి, చాలా అందంగా చిన్న చిన్న మొక్కలు అయితే పెంచారు. ఇదిగోండి, ఫస్ట్ అయితే చూపించాను కదా గుడి, అమ్మవారు ఫస్ట్ వెలసిల్లారని చెప్పేసి మళ్ళీ ఆ గుడి దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడ మా ఆయన అమ్మవారి హిస్టరీ అయితే చెప్తున్నారు, చరిత్ర అంతా కూడాను, ఎలా వచ్చారు అమ్మవారు, ఇక్కడ ఎందుకు వెలిసారు అని చెప్పేసి అవంతా కూడా హిస్టరీ చెప్తున్నారు. నాకు కొంచెం కొంచెం గుర్తుంది, కొంచెం కొంచెం గుర్తులేదనమాట. నేను కూడా అసలైన విగ్రహం ఇది, ఈ అమ్మవారే అన్నమాట అక్కడికన్నా. అందుకే ఇక్కడ కూడా మనస్ఫూర్తిగా మొక్కుకొని అమ్మవారికి వారం చేశామని చెప్పేసి అమ్మవారికి మనసులో అయితే చెప్పుకున్నాను. ఇక్కడ నేను బొట్టు పెట్టుకుంటున్నాను, ఇక్కడ నేను బొట్టు పెట్టుకుంటున్నాను అని చెప్పేసి మా పాప కూడాను తనకి కూడా పెట్టమంది. ఇక్కడ అమ్మవారి పాదాలకి కూడా మనస్ఫూర్తిగా మొక్కుకున్నాం అన్నమాట. ఇక్కడ అమ్మవారి చరిత్ర మా ఆయన చెప్పేటప్పుడు ఎప్పుడు పండగ తెచ్చేటప్పుడు కూడాను సేమ్ అలాగే చేస్తారనమాట. ఏ ఒక్కటి కూడాను కాదనకుండా చేస్తారు. ఎందుకంటే స్టార్టింగ్లో అమ్మవారు ఇక్కడ వెలిసి ఎలా చేయాలి ఏంటి అనేది కూడాను అప్పుడు చెప్పారంట. చెప్పి సేమ్ అలాగే చేస్తారు. ప్రతి సంవత్సరం కూడా ఈ అమ్మవారికి కంపల్సరీగా జాతర అనేది చెయ్యాలి. లేదు అంటే మాత్రం ఈ అమ్మవారికి కోపం వచ్చేస్తూ ఉంటుందంట. అందుకని కంపల్సరీగా చిన్నదైనా పెద్దదైనా జాతర అయితే చేస్తారు. ఆ రోజు కోడినైతే కోసం కదా, ఇంకా టెంపుల్ నుంచి వచ్చి వంట అయితే స్టార్ట్
చేశాను. ఎందుకంటే అప్పటికే చాలా లేట్ అయితే అయిపోయింది. బిర్యానీ చేద్దాం అనుకున్నా, కాకపోతే అవ్వలేదు. మా ఆయన టమాటీ రైస్ అయితే చేయమన్నారు. టమాటీ రైస్ చేశాను. ఇక్కడ చికెన్కి లెగ్ పీస్లు అయితే తెమ్మని చెప్పాను. ఇంకా చికెన్ ఇంకా లెగ్ పీస్లు అన్నీ కూడాను కర్రీ అయితే వండేసాను. మరి ఇంకా ఫ్రై అయితే చేయలేదు. మా ఇంట్లో రసం కంపల్సరీగా ఉండాలి. మా ఆయనకి లేదు అంటే మళ్ళీ అడుగుతాడు అనమాట. అందుకే కంపల్సరీగా రసం పెడతాను. మార్నింగ్ చేసిన అమ్మవారికి పరమాన్నం ఇంకా అంతే. ఇంక వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.